ఈ ప్రపంచంలో ఏ దేశం సంగతి ఆ దేశమే చూసుకోవాలి తప్పితే ఇతరులు ఎవరు ఏమి పట్టించుకోరు అనేది ఒక రకంగా వోకల్గా ఆయన క్లియర్గా చెప్తున్నాడు. అలాగే వాళ్ళ విధానం కూడా అలాగే ఉంటా వచ్చింది. గతం నుంచి కూడా భారతదేశానికి వాళ్ళు వచ్చినా మనం అక్కడికి వెళ్ళినా వాళ్ళ విధానం ఏంటంటే నా నువ్వు నా దేశానికి వస్తే ఏం చేస్తావు, నేను నీ దేశానికి వస్తే ఏమి ఇస్తావు అన్నట్లుగా ఏకపక్షంగా తీసుకోవటమే రెండో వాళ్ళ దగ్గర నుంచి తప్పితే ఇచ్చే ధోరణి లేదు. ఇప్పటికే ఆల్రెడీ బిడెన్ వచ్చిన వచ్చిన ఇది ఉంది కాబట్టి ఈ సందర్భంలో కూడా జీ ట్వంటీ సందర్భంలో కూడా చాలా టారిఫ్లు మనం గతంలో విధించాం. మన దేశం నుంచి ఎగుమతి అయ్యే స్టీల్ ఇట్లాంటి వాటి మీద విధించిన టారిఫ్లకి కౌంటర్గా మనం కూడా అమెరికా దిగుమతులు యాపిల్స్ ఇట్లాంటి వాటి మీద దేశంలోకి వచ్చే వాటి మీద టారిఫ్లు పెట్టాం. కానీ ఇప్పుడు అవన్నీ ఎత్తేయిస్తున్నటువంటి వాతావరణం, బిడెన్ మళ్ళీ వాటికి మాటలు మాట్లాడుతున్న వాతావరణం. కానీ అదే సందర్భంలో మన దగ్గర నుంచి దిగుమతి చేసుకునే రకరకాలైనటువంటి ఇతరత్ర సరుకులు ఏదైనా ఉన్నాయి వాటికి సంబంధించి రాయితీలు ఇస్తారంటే గతంలో ఒక ఆరు వందల ఇరవై సరుకుల మేరకు ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఉండేది. అంటే మన దేశ సరుకులకి తక్కువ ట్రీ జీరో ట్యాక్స్ లాంటిది ఉండేది, అది ఎత్తేసారు. అట్లాంటివి ఏమన్నా మళ్ళీ రివైవ్ చేస్తారా, లేకపోతే ఏమన్నా ఉంటుందా దానికి భారతదేశానికి కూడా ప్రయోజనం?
ఇన్ని వైరుధ్యాలున్నా bharat మాత్రం ప్రపంచ శాంతి స్థాపనే లక్ష్యంగా మునుపెన్నడూ లేని రీతిలో విస్తృత దౌత్య చర్చలకు కేంద్రంగా జీ ట్వంటీని మార్చేసింది. ముఖ్యంగా ప్రపంచ పరిణామాలపై ఏకాభిప్రాయంతో చివర్లో విడుదల చేసే సంయుక్త ప్రకటన కోసం ఇప్పుడు అందరూ ఎదురుచూస్తున్నారు. ఈ ప్రకటన కోసం ఇండియా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అయితే దీన్ని విడుదల చేయడం అంత తేలికేం కాదు. ఎందుకంటే యుక్రెయిన్ సంక్షోభం సహా చాలా అంశాలపై నేడు జీ ట్వంటీ భిన్న వర్గాలుగా చీలిపోయింది. గతేడాది ఇండోనేషియాలో జరిగిన సదస్సుపై యుక్రెయిన్ యుద్ధ ప్రభావం కనిపించింది. అయినా చివర్లో ఓ సంయుక్త ప్రకటన అయితే విడుదల చేశారు. దానిలో కూడా జీ ట్వంటీ దేశాల మధ్య విభేదాలు కనిపించాయి. ఆ తర్వాత విభేదాలు మరింత ఎక్కువయ్యాయి. ఇప్పటికీ రష్యా, చైనా వెనక్కు తగ్గే సూచనలేమీ కనిపించడం లేదు. అదే సమయంలో అమెరికా నేతృత్వంలోని పశ్చిమ దేశాలు యుద్ధాన్ని ఖండించాలని పట్టుబడుతున్నాయి. వీళ్ళు చివరి నిమిషంలో తమ దేశాల అధినాయకుల్ని సంప్రదించకుండా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదు. అయితే సంయుక్త ప్రకటనకు ఇవేవీ అడ్డు కావని bharat భావిస్తోంది. అభివృద్ధి చెందుతోన్న దేశాల కోసం ఇండియా చేస్తోన్న కృషికి జీ ట్వంటీ సదస్సులో ఆఫ్రికా యూనియన్ నాయకులకు ప్రాతినిధ్యం కల్పించడం మంచి వ్యూహమన్నది విశ్లేషకులు చెప్తోన్న మాట.
జీ ట్వంటీలో ముఖ్యమైన అంశాలు, అందరినీ స్పృశించేటువంటి అంశాలలో ఏకాభిప్రాయం రావచ్చు, కానీ అల్టిమేట్గా చైనా చేస్తున్నటువంటి ఈ దుశ్చర్యలను కట్టడి చేయడానికి దేశాలు, కొన్ని దేశాలు నష్టపోయినటువంటి దేశాలు అందరూ కలిసి రావాల్సిన ఆవశ్యకత ఉన్నది. అందుకనే మనకు క్వాడ్ కావచ్చు, ఇతరత్ర ఆసియాన్ ఇండియా సమ్మిట్ మోదీ గారు జీ ట్వంటీ కంటే ఒక రోజు ముందర వెళ్ళడం కావచ్చు. ఇటువంటివన్నీ మనం ఎందుకు చేస్తున్నామంటే చైనా యొక్క చర్యలను కట్టడి చేయడానికి కూటమిలుగా ఏర్పడుతున్నాం మనం. జపాన్ భారతదేశం కావచ్చు, ఆస్ట్రేలియా భారతదేశం కావచ్చు, అలాగే మనకు ఇతరత్ర ప్రత్యామ్నాయంగా ఫ్రాన్స్ భారతదేశం కావచ్చు, ఇవన్నీ కూడాను చైనాని కట్టడి చేసే దిశగా మనం ప్రయత్నాలు చేస్తున్నాము.
అటు చూస్తే ప్రపంచంలో పేద దేశాల రుణభారం ఐదు లక్షల కోట్లకు పైగా ఉంది. వీటిలో మూడింట రెండొంతులు చైనాకే చెల్లించాల్సి ఉంది. రుణాల అంశంపై చైనాను పేద దేశాలు దోపిడీదారుగా చూస్తున్నాయి. దీనిపై చైనా అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఈ అంశంపై సదస్సులో bharat చైనాను గడువు కోరే అవకాశం ఉంది. ఇక ఆహారం, ఇంధన ధరలపై ఏకాభిప్రాయం సాధించాల్సి ఉంది. వీటితో పాటే వ్యవసాయం, ఆరోగ్య సంరక్షణ, కరోనా లాంటి మహమ్మారుల్ని అడ్డుకునేందుకు నియంత్రణ చర్యలపై ఈ సదస్సులో చర్చించి ఏకాభిప్రాయం సాధించాల్సి ఉంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం కూడా ఇక్కడ ప్రస్తావనకు రావచ్చు. వీటన్నింటిపై ఏకాభిప్రాయం సాధించాలి.
ఆఫ్రికన్ యూనియన్ను జీ ట్వంటీలో మెంబర్గా చేయాలని ప్రపోజల్ పెట్టినాము. అందరూ జీ ట్వంటీ కంట్రీస్ యాక్చువల్గా యాక్సెప్ట్ చేస్తారనేది అయితే నమ్మకం అవుతున్నది. అయితే ఇన్ని సిక్స్ పాయింట్స్ ఏదైతే వేరే ఇంపార్టెంట్ ఎకనామిక్, సోషల్, ఏదైతే టెక్నాలజికల్ ఇష్యూస్ పెట్టాం కాబట్టి వీ ఇటువంటి అన్ని అచీవ్ కానికి ఛాలెంజెస్ కొంతవరకు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటన్నిటిని కూడా ఈ జీ ట్వంటీ కంట్రీస్ చాలా వరకు అచీవ్ అవుతాయి అనే ఉద్దేశంతో మనం ఇది పెట్టాం, అవుతాయి కూడా.
ఈ అన్ని అంశాలపై చర్చించి ఏకాభిప్రాయం సాధించడం కష్టమే అన్న విశ్లేషణ వస్తున్నా bharat ఇందులో కీలక పాత్ర పోషించే అవకాశం లేకపోలేదు.
జీ ట్వంటీ దేశాలు వసుదైక కుటుంబంగా వ్యవహరించాలి అంటున్నారు. సాధ్యమా? భిన్నాభిప్రాయాలున్న దేశాలు వసుదైక కుటుంబంగా ఉండగలవా అనేది ఒక చర్చ ఉంది. భిన్నాభిప్రాయాలు కాదు, భిన్నమైన ప్రయోజనాలున్న దేశాలు ఇవి. పరస్పర విరుద్ధమైన ప్రయోజనాలున్న దేశాలు, పరస్పర విరుద్ధ ప్రయోజనాలతో ఎదురుబెదురు కూర్చున్నటువంటి వాళ్ళు వసుదైక కుటుంబం ఎట్లా అవుతారు? ఉక్రెయిన్ యుద్ధమే ఉంది. ఆ యుద్ధం పరిష్కారం కావాలి, శాంతి నెలకొనాలి అని మన దేశం కోరుకుంటున్నది. ఆ యుద్ధం కొనసాగాలని, ఆ పేరు మీద ఆయుధాలు అమ్ముకోవాలని, రష్యాను బలహీనపరచాలని, ప్రపంచంలో తన ఆధిపత్యాన్ని నిలదొక్కుకోవాలని అమెరికా కోరుకుంటున్నది. భారతదేశం ఆర్థికంగా బలపడాలని మనం కోరుకుంటున్నాం. ఇది బలహీనంగానే ఉండాలని, అమెరికా సరుకులను కొనుగోలు చేసేటువంటి మార్కెట్గా ఉండాలని అమెరికా కోరుకుంటున్నాం.
బ్రిక్స్, ఎస్సీఓ లాంటి సంస్థలతో పాటు పశ్చిమ దేశాల కూటములుగా భావించే క్వాడ్, జీ సెవెన్, జీ ట్వంటీల్లో సభ్యత్వం ఉన్న అతి కొద్ది దేశాల్లో bharat కూడా ఒకటి. అందుకే ఢిల్లీలో జరిగే జీ ట్వంటీ సదస్సు విజయవంతమైతే దేశ ప్రతిష్ట అంతర్జాతీయ వేదికపై మరింత పెరుగుతుంది. వైరుధ్య దేశాల నడుమ సాగే ఈ సదస్సులో ఏకాభిప్రాయం సాధించి సంయుక్త ప్రకటన విడుదల చేస్తే bharat సంపూర్ణ విజయం సాధించినట్లే.